హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. గొర్రెపొట్టేళ్ళు అయితే మొత్తం అయిపోయినాయి, ఏమీ లేవు. నేను వచ్చేసరికి ఇప్పుడు టైం 10:30 అయింది. చిల్లకల్లు వెళ్ళి అక్కడ చూసుకొని ఇక్కడికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోవడం వల్ల పొట్టేళ్ళు అయితే ఏం వీడియో రాదండి. మేకలు ప్లస్ మేకపోతులు. ఫస్ట్ ఫస్ట్ మేకలే తీస్తున్నా. మేకలు కూడా చాలా వరకు సేల్స్ అయిపోయినాయి. అటు పక్క మొత్తం కూడా అయిపోయినాయి మేకలు. ఇక్కడ ఉన్నంత వరకు ఎంతైనా రాని వీడియో, ఒక 5 నిమిషాల వీడియో వచ్చినా అసలు రేట్లు ఎట్లున్నాయి అనేది మీకు తెలిసిద్ది అన్నట్లుగా వీడియో తీస్తున్నాను. అట్లాగే మీ దగ్గర ఎవరి దగ్గరన్నా పల్లెల్లో మేకలు అమ్మకానికి ఉంటే కొద్దిగా వీడియోలంతా పెట్టండి. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది మేకల కోసం కాల్ చేస్తున్నారు. ఈ అమ్మే మేకలు ఎవరి దగ్గరైనా ఉంటే వీడియో పెట్టండి. ఇంకా ఈ మేకలు ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి పిల్లలు ఏమన్నా ఉన్నాయా అనేది ఒకసారి చూద్దాం. బేరానికి వచ్చారండి వీళ్ళు వచ్చేసి.
కానీ.
ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు? కుదరలేదా? ఇది వచ్చేసి జత 25,000 రేట్ చెప్పారు చెప్పడం. వాళ్ళు వచ్చేసి జత 19,000కి అడిగారండి. పిల్లలు కూడా ఉన్నాయి వీటిల్లో. ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది, ఎన్ని పిల్లలు ఉంటాయి? 4 పిల్లలు ఉన్నాయంట. మేకలు 20 మేకలకి 4 పిల్లలు వచ్చాయి. జత 25,000 చెప్పారు చెప్పడం. వాళ్ళు 19కి అడిగారు, ఇంకా కుదరలేదు అది. ఇంకా మార్కెట్ అయిపోయిందండి ఇవాళ, ఏం లేదు. 10 గంటలకి. ఇక్కడ వచ్చేసి ఇవి మేకలు మీయేనా? ఎన్ని మేకలండి?
మొత్తం 29 అయితే రెండు అమ్మేసేసాం.
29, 27.
27% ఉన్నాయి.
పిల్లలు
పిల్లలు వచ్చేసి 19, 18 పిల్లలు, ఆ జమ్మ 4 పిల్లలు పోయినాయి, 14 పిల్లలు ఉన్నాయి.
14. 27 మేకలకి 14 పిల్లలు వచ్చినాయంట. ఇవి వచ్చేసి ఏ రేట్ చెప్తున్నారు?
రేట్ అయితే 35,000.
35,000. సేల్స్ బాగా జరిగిందా ఇవాళ మేకలు
తక్కువ మార్కెట్, జనం తక్కువ వచ్చారు.
రావడం?
జనము కొనేవాళ్ళే తక్కువ వచ్చారు అంటున్నారు. జీవాలు బాగానే
మేకలు జీవాలు లేవుగా ఇప్పుడు. ఈ 2 కట్టలే కానొస్తున్నాయి, 3 కట్టలు కానొస్తున్నాయి. గట్టిగా అమ్మేశారా లేకపోతే అసలు రాలేదా? అమ్మలేదు.
వచ్చినాయి.
వచ్చినాయి అయ్యంట, ఏమైతే అమ్మలేదని చెప్తున్నారు. సూడు మేకలు కూడా ఉన్నాయండి వీటిల్లో వచ్చేసి.
పిల్లలు ఆ సైజులో. ఇంకొచ్చేసి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ పిల్లలు మేకలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. బాబా ఈ మేకలు మీయేనా? ఎన్ని మేకలు అయ్యి? ఎన్ని మేకలు ఉన్నాయి? ఎన్ని పిల్లలు ఉన్నాయి? 10 మేకలకి ఎన్ని పిల్లలు వచ్చినాయి? 10 మేకలకి 9 పిల్లలు వచ్చాయంట. జత ఎంత బాబాయ్? ఎంత చెప్తున్నావు రేటు? అమ్మినవా ఏమన్నా మేకలు విడిగా తెచ్చినాయి అయ్యి? ఏం అమ్మలేదంట. జత 35,000 చెప్తున్నారు చెప్పడం. 10 మేకలకు వచ్చేసి 9 పిల్లలు ఉన్నాయి. ఇది ఇంకా వచ్చేసి లేవు మ్యాక్సిమం ఇక్కడ ఉంది. ఇవి ఎవరివి? అయ్యి మొత్తం కలిపా? ఇక్కడ ఎన్ని ఉన్నాయి మొత్తం? ఇక్కడ పిల్లలు లేవు కదా, ఇవి పిల్లలు లేని.
లేవు, అందుకని
ఇవి ఒక 10 ఉంటాయా?
15
15. ఇవి రేట్ ఎంత?
అయ్యి అసలు కాల.
ఆహా, అవి కొన్నారా మీరు? కాదు కదా, మీయే అమ్మడానికేగా. ఇవి ఎంత రేటు చెప్తున్నారు అమ్మడానికి అంటున్నా?
అవి చేస్తున్నాం 28 ఆ మధ్యలో చేస్తున్నాం.
28 చెప్తున్నారు. ఇవి ఉత్త మేకలండి, 28,000 చెప్తున్నారట జత. పడుకున్నాయి, లేపితే ఇబ్బంది పడతారు వాళ్ళు, లేపట్లే. ఇంకా అయితే లేవు. ఇక్కడ ఉన్నాయి ఒక 10 ఉంటాయి. ఎన్ని ఉంటాయి బాబా ఈ మేకలు? 14 పిల్లలు. 14 మేకలకి 4 పిల్లలు వచ్చినాయంట. ఈ సైజు పిల్లలు. రేట్ ఎంత చెప్పినా? ఎంత రేటు చెప్పినా? 26. జత 26,000 చెప్పిందంట. చూడండి పెద్ద మేకలు, జత 26,000 చెప్పడం. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. లే ఇంకా అవకడ పక్క ఉన్నాయేమో చూస్తా, అందులో ఉంటే చూపిస్తా. ఇది ఇక్కడ వరకు అయితే లాస్ట్ అండ్ ఫైనల్ ఇది.
ఏ 200 చేపడతలా
మీరేనా మేకపోతులు తీసుకొచ్చా కదా, అమ్మినా మరి ఇవ్వాలే కదా, సంత వచ్చింది.
అమ్మినవుగా?
15 రోజులు మేకపోతులే ఉన్నాయి.
ఇది 5-6 రోజులు, వారం 10 రోజులు
ఇవాళ మేకలు 20 మేకలు అమ్మినవా?
20 తెచ్చా.
6 విడిగానా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? 20లో 15 ఉన్నాయా?
15
పిల్లలు 4 పిల్లలు.
పిల్లలు 4
ఏ రేట్లు చెప్తున్నా?
24.
24,000 జత వచ్చేసి. ఆ పెద్ద వాటి వరకు. మరి చిన్నవి వేరే వాళ్ళయా? ఈ వేరే వాళ్ళే అంటండి. ఆ పెద్ద మేకల వరకు జత 24,000 చెప్తున్నారు చెప్పండి.
ఇది కూడా వేరే వాళ్ళు. ఇది జత 24గా? ఇది వచ్చేసి జత 24,000 చెప్తున్నారు.
తిప్పుకోసారి.
కనిపిస్తున్నారు.
అది ఆయన.
ఏంది ఇలా మేకలు బాగా సేల్స్ అయినాయా లేదా? పర్లేదా? కట్టలు ఏం లేవు, నేను లేట్గా వచ్చాగా. తాగినాయా? మేకపోతుంది మేకలు అయితే బాగానే సేల్స్ అయినాయి అంటండి. అక్కడ ఒక కట్ట ఉంది, చూద్దాము. ఇక్కడ వచ్చేసి మేకలు ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయండి? ఇది
10 అండి.
10. ఏ రేట్లు ఉన్నాయి? పిల్లలు లేవుగా. ఎంత రేటు చెప్తున్నారు?
22,000.
22,000. జత వచ్చేసి ఇవి 22,000 చెప్తున్నారు. అవి సేల్స్ అయిపోయినాయా?
ఎంతగా మీరు తెలదండి.
మీ ఇందులో కావు. ఓకే, ఇవి అయితే జత 22,000 చెప్తున్నారు చెప్పడం. ఈ కోత చూడండి ఎంత ఉందో, నా ఎత్తు ఉంది కరెక్ట్గా, నా ఎత్తు ఉంటుంది. అటు ఇటుగా నాకు ఛాతి దగ్గరకు వచ్చింది. ఇది ఎవరిదండి? ఇది ఎవరిది? ఆ పోతుగల్లోళ్ళు లేరు. ఇవి సేల్స్ అయిపోయినాయి. ఏ రేటుకి అమ్మారు అనేది ఒకసారి చూద్దాం. అమ్మేశారా? ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు? పిల్లలు లేవు, మేకలే. ఎంత పడ్డాయి బాబాయ్? జత 24,000. ఎన్ని మేకలు మొత్తం? 3, 15. ఇది వచ్చేసి మేకలేనంట, పిల్లలు అయితే లేవు. జత 24,000 లెక్క పడ్డాయంట మేకలు. 15 మేకలు.
చూళ్ళు నిన్ను చూళ్ళు.
ఈ ఎంత చెప్తున్నారు? అవి మిగిలిపోయినాయా అందులో?
35,000 కాడికి తీయట్లా.
34,000 కాడికి ఇలా.
రెండా?
మూడు
మూడు.
మూడు.
మూడు 12 తీయట్లా.
ఎందుకు ఇవ్వలేదు మరి?
రేటు కలవలా ఈలా.
చూడు మేకలు జత ఒక్కొక్కటి 12,000 లెక్క అడిగారంట, ఇవ్వలేదు. ఇదండి మేకలు అయితే ఇంకా లేవు, చూపిద్దామన్నా కూడా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.